Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో ఏ పని చేసినా ఫెయిల్ అయిపోతున్నాను అని బాధతో ఉన్నావా? అది ఏ పనైనా కావచ్చు, చదువు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, బిజినెస్ కావచ్చు, పరిచర్య కావచ్చు, ఏది తలపెట్టినా కూడా అంత సక్సెస్ఫుల్గా నా జీవితంలో అన్నీ కలిగి ఉన్నాను, కానీ ఎందుకో నేను సక్సెస్ కాలేకపోతున్నాను, ఒకవేళ అయినా కూడా అనుకున్నంత రీచ్ కాలేకపోతున్నాను గమ్యానికని ఉదయకాల సమయంలో బాధపడుతున్నావా? దావీదు అనబడిన ఒక భక్తుడు తన జీవితంలో నుండి అద్భుతమైనటువంటి మాటను మనకు ఉదయకాల సమయం వాక్యం ద్వారా దేవుడు అతని ద్వారా మనకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 5వ వచనం, నీ మార్గమును యెహోవాకు అప్పగించుము. ఎంత అద్భుతమైన మాట! ఏ పని చేసినా కూడా మొట్టమొదటిగా దేవునికి అప్పగించాలి. ఆయన సన్నిధిలో ప్రభువా ఈ పని నీకు అప్పగిస్తున్నాను, ప్రభువా ఈ ఉద్యోగ విషయమై నేను ప్రయత్నిస్తున్నాను, ఇది నీకు అప్పగిస్తున్నాను, ప్రభువా పలానా చదువు నేను చదవబోవాలని ఆశపడుతున్నాను, నీకు అప్పగిస్తున్నాను, పలానా పరిచర్యలో ఈ రీతిగా నేను చేయాలని ఆశపడుతున్నాను, ప్లాన్స్ ఈ రీతిగా ఉంటే బాగుంటుందని ఇష్టపడుతున్నాను, కానీ నీకు అప్పగిస్తున్నాను ప్రభువా అని ఆయనకు నువ్వు అప్పగించగలిగితే ఆయన నీ మార్గం సరళం చేస్తాడు. అందుకే దావీదు అన్నాడు, నీ మార్గం యెహోవాకు అప్పగించుము. నాకు అన్నీ వచ్చు, అన్నీ తెలుసు, నేను మహాజ్ఞానిని అనుకున్నావా? అది నిన్ను ఖచ్చితంగా ఈరోజు కాకపోయినా రేపు పడేస్తుంది, ఓడిస్తుంది, అవమానపరుస్తుంది. అయితే నీ మార్గం దేవునికి అప్పగించగలిగితే అడుగడుగునా విజయం చూస్తావు. అట్లు నీ కుటుంబం, నీవు, నీ పరిచర్య అన్ని విధాలుగా నువ్వు చేసే ప్రతి పనులలో ఏ పని తలపెట్టినా నీ మార్గం దేవునికి అప్పగించి గొప్ప విజేతగా నువ్వు నిలబడదుగాక. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది అయితే ప్రభువా ఇంతవరకు నాకు నేనుగా ప్రభువా అన్నీ చేసి ఓడిపోయాను, ఉదయం నీ దాసుని ద్వారా మాట్లాడావు, ఇక మీదట నా మార్గం నీకు అప్పగిస్తున్నాను ప్రభు అన్ని విధాలా అని ఎవరైతే ఒప్పుకుంటున్నారో వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని గొప్ప విజయం ఇచ్చి ఆశలు కోరికలు తృప్తిపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you.